ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెతకి వాటిని కనుగొందును. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. తాను ఏర్పాటు చేసుకున్న ప్రజలు గొర్రెల వలె చెదరి తమ కాపరి ఎవరో తమ మంద ఏదో తెలియక తిరుగుతున్నప్పుడు ప్రభువు వారిని వెతకి కనుగొన్నాడు. ప్రభువు ఎంత అద్భుతంగా తాను ఏర్పాటు చేసుకున్న వారిని కనుగొన్నాడో కదా. యేసు గొప్ప రక్షించే కాపరి మాత్రమే కాదు, ఆయన గొప్ప వెతికే కాపరి కూడా. తండ్రి చేత తనకు అనుగ్రహించబడిన వాటిలో చాలా గొర్రెలు తప్పిపోయి నరకపు అంచుల వరకు వెళ్ళిపోయినప్పటికీ ప్రభువు ఎంతో కృపతో వాటిని వెతకి కనుగొని తన దగ్గరకు తీసుకుంటున్నాడు. ఆయన మనలను కూడా వెతికి కనుగొని తన దగ్గరకు చేర్చుకున్నాడు కదా. అలాగే మన హృదయాల్లో ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నామో వారిని కూడా ఆయన వెతకి కనుగొని తన దగ్గరకు తీసుకుంటాడని గొప్ప నిరీక్షణ కలిగి ఉందాం. తన మందలో నుండి ఎవరైనా సత్యము, పరిశుద్ధత అనే పచ్చిక గల ప్రాంతాలు విడచి తప్పిపోయినప్పుడు ప్రభువు మళ్ళీ ఈ వెతికే కార్యక్రమాన్ని మొదలు పెడతాడు. వారు ఒకవేళ ఘోరమైన పొరపాటులో చిక్కుకున్నా, బాధాకరమైన పాపంలో పడిపోయినా, ప్రభు హృదయానికి ఎంతో వేదన కలిగించే కఠినత్వానికి లోనైపోయినా వారికాయన తండ్రిగా ఉండి వారిలో ఒక్కరిని కూడా నాశనంలోనికి వెళ్ళనివ్వడు. ఇదే ఆయన మనకిచ్చే భరోసా. తన మందలోని వారెవరైనా అన్య ప్రాంతాల్లోకి చెదరి ఉన్నా, పేదరికంలో చిక్కుబడినా, దిక్కులేని పరిస్థితిలో వారు కూరుకుపోయినా, నిరాశ ఊబిలో మునిగిపోయినా అలాంటి వారినందరినీ తన అనుగ్రహంతో మహాకృపతో వెతకి కనుగొంటాడు. తండ్రి తనకు అప్పగించిన వారిలో ఒక్కరిని కూడా పోగొట్టుకోడు. వారిలో ఏ ఒక్కరిని పోగొట్టుకోకుండా ప్రతి ఒక్కరిని వెతికి రక్షించే విషయములో యేసుకు ప్రత్యేకమైన ఘనత ఉంది. నేను గొర్రెవలే తప్పిపోయాను, నన్ను వెతకి పట్టుకో అని మనం మొర్రపెట్టేందుకు ఇది ఎంత అద్భుతమైన వాగ్దానం.